రాజకీయాలలోకి ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోటీ చేయొచ్చు, కొత్త పార్టీని పెట్టచ్చు, రాజ్యాంగానికి చట్టానికి లోబడి ఏమైనా మాట్లాడచ్చు. ఇది కాదనేటువంటి అవకాశం ఎవరికి లేదు, ఆ హక్కు కూడా ఎవరికి లేదు. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్, విభజిత ఆంధ్రప్రదేశ్లో రాజ్యాధికారం కోసం చాలా సామాజిక వర్గాలు మాట్లాడుతున్నాయి. అలా మాట్లాడడం కూడా తప్పేం కాదు. మానవుడు అనేటువంటి వాడు ఎంతో కొంత స్వార్థపూరితంగా ఉంటాడు. తమ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు రాజకీయంగా అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉండాలి, అత్యున్నతమైనటువంటి స్థానంలో చూడాలి, తద్వారా మన సామాజిక వర్గానికి ఎంతో కొంత మేలు జరుగుతుంది అనేటువంటి అభిప్రాయము చాలామందికి ఉంటుంది. ఒకవేళ మేలు జరగకపోయినా మన సామాజిక వర్గం వాడు అధికారంలో ఉండడు కాదా, అది చాలు మనకు అనేటువంటిది కూడా ఉంది. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే మన ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్, సీనియర్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ గారు ఒక సమావేశంలో మాట్లాడుతూ, ఈ ఆంధ్రప్రదేశ్లో కాపులు దళితులు కలిసి ఉండాలి, ఆ విధంగా రాజకీయాలు చేయాలి, అలా చేస్తే కాపులు ముఖ్యమంత్రిగా ఉండవచ్చు, దళితులు ఉప ముఖ్యమంత్రి కావచ్చు, ఈ విధంగా గతంలో లేనటువంటి ఒక రాజ్యాధికారాన్ని మనం పంచుకోవచ్చు అనేటువంటి ఒక మాట అనడం జరిగింది. ఇది తప్పు కూడా కాదు. సరే, ఆయన ఒక పోలీసు అధికారిగా, ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి ఇలాంటి మాటలు అనొచ్చా అనకూడదంటే అది వేరే సబ్జెక్టు, దాని పక్కన పెట్టేద్దాం, దాని గురించి ఆ చట్టాలు అవన్నీ చూసుకుంటాయి. సరే, ఒక రాజకీయమైనటువంటి ఆలోచన ఆయన చెప్పడం జరిగింది. సరే, ఒక వ్యక్తి చెప్పినంత మాత్రాన జరిగిపోతుందంటే జరగచ్చు, జరగకపోవచ్చు. దీని మీద ఎవరు కూడా పెద్దగా స్పందించలేదు. కానీ తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు స్పందించిండ్రు. సరే, చంద్రబాబు నాయుడు, లోకేష్ వాళ్ళిద్దరూ స్పందించకపోయినా వాళ్ళ పార్టీ తరఫున వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ మీడియా వాళ్ళు స్పందించిండ్రు. ఈ పివి సునీల్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఒక ప్రభుత్వ అధికారిగా ఉండి గత ప్రభుత్వంలో ఎన్నో తప్పులు చేసినాడు. అలాంటి వ్యక్తి మళ్ళీ రెండు సామాజిక వర్గాల మధ్య అంతరం పెంచే విధంగా మాట్లాడుతున్నాడు, ఈయనపై చర్యలు తీసుకోవాలి అనేటువంటి మాటలు మాట్లాడుతుండ్రు. సరే, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు, అది పక్కన పెడతాం.
కానీ కాపులకు దళితులకు మధ్య ఈ పివి సునీల్ కుమార్ అన్నటువంటి మాటలు ఎక్కడ స్విచ్ పెడుతుండయి? సమాజంలో అణగారిన వర్గాలుగా భావిస్తున్నటువంటి వాళ్ళు, లేదు గతంలో మనకు రాజ్యాధికారం లేదు అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వ్యక్తులు కలిసి రాజకీయంగా ముందుకు పోవాలి అనేటువంటి ఒక ఆలోచన కానీ ఒక మాట చెప్పడం ఎక్కడ స్విచ్ పెట్టినట్టు? ఇది స్విచ్ పెట్టినట్టు లేదు, తెలుగుదేశం వాళ్ళకు బాగా బాధ పెట్టినట్టుంది. ఎందుకని? ఏరే వాళ్ళ అధికారంలో ఉంటే వాళ్ళు ఒప్పుకోరు, అసలు అది కల, ఊహించరు కూడా ఊహించరు. ఏరే వాళ్ళు పొరపాటున ప్రజలు ఆశీర్వదించి వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్న నిత్యం వాళ్ళకు ఉన్నటువంటి మీడియా ద్వారా లేనిపోని అబండాలు వేస్తూ ఎప్పుడు దిగిపోతారా మనం ఎక్కుదామా అనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉంటుంది. అది గత చరిత్ర చూసినాం, ప్రస్తుతం ఎక్కువైంది, చూస్తూనే ఉన్నాం. అయినప్పటికీ ప్రజాస్వామ్యం, ఒకరు అనుకున్నంత మాత్రానో, ఒకరు బాధపడినంత మాత్రానో, ఇంకొకరు ఆనందపడినంత మాత్రానో ఇది జరిగేటువంటిది కాదు. సరే, సునీల్ కుమార్ అన్నటువంటిది జరుగుతుంది అంటే జరగచ్చు, జరగకపోవచ్చు. కాకపోతే ఒకటైతే ఉంది, ఇప్పటి వరకు మన తెలుగు రాష్ట్రాల్లో ఉమ్మడిగా ఉన్నప్పుడు కానీ విడిపోయిన తర్వాత కానీ రాజ్యాధికారము, రాష్ట్రాన్ని పరిపాలించే స్థితిలో ముఖ్యమంత్రిగా ఎక్కువగా కమ్మలకు రెడ్లకి అవకాశం వచ్చింది. అది తప్పు కూడా కాదు, అది వాళ్ళ క్యాపబిలిటీ, వాళ్ళకున్న అవకాశం, వాళ్ళు చేస్తున్న రాజకీయం అనుకోవచ్చు. ఇంకా అతి తక్కువగా ఆ రోజు దామోదరరావు సంజీవయ్య గారు, ఆ తర్వాత కొణిజేటి రోశయ్య గారు, ఇలా మిగతా సామాజిక వర్గాలు ఒకరికిద్దరికి తక్కువ అవకాశం వచ్చింది. ఇలాంటి పరిస్థితులలో సహజంగానే రాజ్యాధికార కాంక్ష అనేది ఎవరికైనా ఉంటుంది. దానిలో భాగంగా రకరకాల పార్టీలు పెడుతుండ్రు, రకరకాల సంఘాలు ఏర్పాటు చేస్తున్నారు, రాజకీయాలు రాజకీయ ఎన్నికలు వచ్చే టయానికి రకరకాలుగా మాట్లాడుతున్నారు, రకరకాల మద్దతులు తెలుపుతున్నారు. ఇదంతా కూడా వ్యక్తిగతం, ఎవరు కూడా దీన్ని వారించేటువంటి అవకాశం కూడా అవసరం లేదు ప్రజాస్వామ్యంలో. అయితే సునీల్ కుమార్ గారు అన్నట్టు దళితులకు సంబంధించి కానీ ఇటువైపు ఇటువైపు కాపులకు సంబంధించి రెండు గిన కలిస్తే ఇది పొలిటికల్గా ఒక సెన్సేషన్ కాంబినేషన్ అవుతుంది. ఎందుకంటే ఓట్ల శాతంగా తీసుకున్న అటు ఇటు దగ్గర దగ్గరగా ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉండేటువంటి అవకాశం ఉంది. సరే, ఈ ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అవకాశం అంటే అందరూ కలిసి వస్తారంటే చెప్పలేం. అందరూ కలిసేటువంటి అవకాశం ఏ సామాజిక వర్గంలో కూడా ఉండదు. సొంతం ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులే కలిసి ఓటేసేటువంటి పరిస్థితులు లేవు. సరే, ఇంకొక వైపు ఏమైనా పడుతుందంటే పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి ఇస్తామని ఆఫర్ చేసినటువంటి సందర్భం చాలా తక్కువగా ఉంది. అలాంటిది ముఖ్యమంత్రిగా ఇస్తామని ఒక సామాజిక వర్గం ఆఫర్ ఇస్తుంటే, అవకాశం ఇస్తుంటే పవన్ కళ్యాణ్ దాన్ని అందిపుచ్చుకునేటువంటి అంశాన్ని పరిశీలించాలి అని కూడా అంటున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నారు? సరే, ఇప్పటికిప్పుడు అయితరా కాదనేటువంటి అంశాన్ని పక్కన పెడితే ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ అనేటువంటి ఒక వ్యక్తి పేరును ప్రతిపాదించడం అయితే సునీల్ కుమార్ చేసిండు. సునీల్ కుమార్ చేసినాడంటే దళితులు చేసినట్టుగానే మనం భావించాల్సి ఉంటుంది. అంత మాత్రాన దళితులకు అందరికైనా ప్రతినిధి అంటే చెప్పలేము. కాకపోతే ఒక ఆప్షన్ ఉంది. వాళ్ళ మనసుల్లో ఉన్నటువంటిది పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి మేము కలిస్తే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా నిర్ణయిస్తాం, ఒకవేళ అధికారం వచ్చేటటువంటి మాట వినపడుతుంది. దానికి పక్కాగా కాపుల కోసం, కాపు సామాజిక వర్గ అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి వ్యక్తులు కొందరు సమర్థిస్తున్నారు. ఎందుకు సమర్థిస్తున్నారు? ఈరోజు ఆ రోజు రంగా గారు సరే అప్పుడు కాలం అయిపోయింది. ఆ తర్వాత చిరంజీవి గారు పార్టీ పెట్టిండ్రు, సరే ఆయన కొద్దిగా ఇబ్బందులు పడ్డం, ఆ పార్టీ నడపలేకపోవడం, కాంగ్రెస్ పార్టీలో కలపడం జరిగింది. ఆ తర్వాత కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు రకరకాల పార్టీలు ఉండడం జరిగింది, ఇప్పుడు కూడా ఉంటున్నారు. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టిన తర్వాత ఎంతో కొంత కాపు సామాజిక వర్గం మావాడు మనవాడు అనేటువంటి భావనతో ఉన్నాడు, మనకు సంబంధించిన ఒక పార్టీ కూడా ఉంది అనేటువంటి భావనతో ఉన్నాడు. అయినప్పటికీ ఇప్పుడు ఈ కూటమిగా ఉన్న ఈ కూటమిలో జరుగుతున్న పరిణామాలు, కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడుతున్నటువంటి మాటల ప్రకారం చూస్తే పవన్ కళ్యాణ్ ఇంకా భవిష్యత్తులో సీఎం అయ్యేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఆయనే చెప్తున్నాడు, ఇంకా పదిహేను ఏళ్ళ పాటు కూటమి కొనసాగాలి, చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రిగా ఉండాలంటున్నాడు. కాబట్టి ఇంకా పవన్ కళ్యాణ్ కూటమిగా ఉన్నంత వరకు ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం లేదు. పోనీ ఒంటరిగా పోతాడంటే ఆ అవకాశం లేదు, ఆ యొక్క ఇది కూడా లేదు. కాబట్టి ఒక కొత్త ఈక్వేషన్స్తో దళితులను కలుపుకొని, కాపులు ఇంకా మిగతా వర్గాలను అందరినీ కలుపుకొని రాజకీయంగా ముందుకు పోతే రాజ్యాధికారం అనేది సిద్ధించేటువంటి అవకాశం ఉంటుందనేది కొందరు కాపు నేతలు అన్నటువంటి మాట. సరే, అది కూడా వాళ్ళ అభిప్రాయమే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉన్నాయి. కానీ టోటల్గా ఈ సినారియోలో మనకు అర్థమైంది ఏంటంటే కొంత తెలుగుదేశం వాళ్ళకు బాగా కడుపు మంటగా ఉన్నట్టుంది. అరే రే ఈడెవర్రా బాబు మధ్యలో వచ్చి ఇలాంటి పుల్ల పెడుతున్నాడే అని. సరే, ఒకరు అన్నతో అలాంటి రాజకీయాలు పుల్లలు గిల్లలు ఏమి ఉండవు, ఎవరి అభిప్రాయాలు చెప్తుంటారు. రకరకాల సామాజిక వర్గాలు ఉంటాయి, రకరకాల పార్టీలు ఉంటాయి, ఎవరి ఆలోచన వాళ్ళది. చూద్దాం ఏం జరుగుద్దో. మొత్తానికైతే ఒక కుదుపు అయితే చిన్న కుదుపు లాంటిదే ఇది చూడొచ్చు. మరీ ముఖ్యంగా తెలుగుదేశం సంబంధించి సోషల్ మీడియాలో ఒక ఆమె అయితే ఇది ఆర్తనాదాలు చేస్తున్నట్టు అంతలేకే పవన్ కళ్యాణ్ పక్కకు వచ్చినట్టు, దళితులు కలిసిపోయినట్టు, ఎన్నికలు జరిగినట్టు, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయినట్టు, దళితులు ఉప ముఖ్యమంత్రి అయినట్టు, ఇంకా తెలుగుదేశానికి లైఫ్ లేనట్టు అంత బాధపడిపోతున్నారు పాపం. అయినా కూడా అది కూడా వాళ్ళ హక్కే, బాధపడడం కూడా హక్కే కదా. చూద్దాం.